నమస్తే, welcome to our channel. Janasena అధినేత Pawan Kalyan ఎప్పటికప్పుడు మరో పదిహేనేళ్లు కూటమి అధికారంలోకి ఉంటుంది, కూటమి కలిసే ఉంటుంది, సఖ్యతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ని ఏ విధంగా చూడాలి? ఆంధ్రప్రదేశ్లో జనసేన బలోపేతం చేయడానికి Pawan Kalyan సర్వే చేపిస్తున్నారు అన్నట్టుగా, ప్రయత్నాలు చేస్తున్నారు అన్నట్టుగా ఈ కథనంలో ఉంది. మరి ఇది వాస్తవమేనా? దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
Pawan Kalyan గారు ఎక్కడ బహిరంగ సభ పెట్టినా లేదంటే ఎక్కడైనా మీటింగ్లకు అటెండ్ అయినా సరే, నాకు నా పార్టీ కన్నా కూటమి కన్నా ప్రజలే ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, సో కూటమి సఖ్యతతో మరో పదిహేను ఏళ్ళు ముందుకు వెళ్తుంది అంటూ ఆయన చెప్తూనే ఉన్నారు సార్. మరి ఈరోజు సాక్షి ఆర్టికల్లో జనసేన గురించి, జనసేన ఆంధ్రప్రదేశ్లో బలోపేతం అవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంది అంటూ వచ్చిన కథనాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే సాక్షిలో ఎప్పుడన్నా నిజాలు వచ్చినాయా? ఎప్పుడన్నా ఏ ఒక్కటైనా సాక్షిలో నిజం రాసిన పాపాన పోయారా? వాళ్ళకి ఏంటి అంటే ఎంతసేపటికి రాజకీయంగా మనం మళ్ళీ ఎట్లా మనం మనుగడ సాగించాలి అనే ఉద్దేశంతో రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏదన్నా సాక్షి గురించి ఎందుకే అట్లా రాస్తారు, అన్ని అబద్ధాలు రాస్తారు అన్నాం అనుకో, అదేంటండి జర్నలిజానికి జర్నలిజం హక్కులు లేదా, జర్నలిస్టులకి హక్కులు ఉండవా, పత్రికా స్వాతంత్రం ఉండదా అని కబుర్లు చెప్తారు. రాసేవన్నీ అబద్ధాలు, ఆ కట్టు కథలు, ఇవి రాసుకుంటూ బతికే పేపరు సాక్షి. ఆ వార్తలో చెప్తాడు Pawan Kalyan బలపడటానికి ప్రయత్నం చేస్తున్నాడు. బలపడటానికి ప్రయత్నం చేస్తారు, తప్పే ఉంది అందులో? చాలామంది వచ్చి చేరుతున్నారు కదా. నీకు వైసీపీ నుంచే వైసీపీ ఖాళీ చేసి వచ్చి చేరారు కదా. అడిగిరాపో బాలినేని శ్రీనివాసరెడ్డి నీకు మేనమామ అవుతాడు కదా, ఒకసారి అడిగిరాపో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎందుకు చేరాడో కనుక్కుని రాపో. నీ పార్టీ నువ్వు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రజలకి నువ్వు చేసిన ద్రోహము ఇవన్నీ చూసి ఇంకో ముప్పై నలభై ఏళ్ల పాటు అప్పటిదాకా ఆయన ఉంటే నీకు ఈ పార్టీ అధికారంలోకి రాదు అన్న ఒక డెసిషన్ తీసుకొని బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళే వెళ్ళి జనసేనలో చేరారు. గమనించుకోవాలి, నువ్వు ఏం రాస్తున్నావు ఏంటి, జర్నలిజం ముసుగులో నువ్వు చేస్తున్న రాజకీయం ఏంటి, అరాచకం ఏంటి అనేది చూసుకోవాలి. మొత్తం Pawan Kalyan ఆయన చెప్తున్నాడు, నీలాగా అంటే మాట మార్చేవాళ్ళు, మాట నాలిక మడత పెట్టేవాళ్ళు రెండు మాటలు చెబుతారు. పైన వచ్చి పబ్లిక్ మీటింగులో ఒక మాట చెప్తారు, లోపలికి వెళ్ళి ఒక మీ మీటింగులో క్లోజ్ డోర్ మీటింగులో ఒక మాట చెప్తారు. ఇట్లా మాట మార్చే నైజం పవన్ కళ్యాణ్ది కాదు. ఆయన పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాడో లోపల క్లోజ్ డోర్ మీటింగ్లో కూడా అదే చెప్తాడు.
ఆయన మనసులో కూడా అదే అనుకుంటాడు, మనసులో ఏమనుకుంటాడో అదే చెప్తాడు. ఆయన చెప్తున్నాడు కూటమి కంటిన్యూ అవుతుంది. దేనికోసం అవుతుంది? In the interest of the state, రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి ఒకటిగా ఉంటుందని ఆయన చెబుతూ ఉంటే, అట్లా కాదు, ఆయన బలపడుతున్నాడు, విడిపోతాడు, కళ్ళలుగాను కూర్చొని. వీటిని పగటి కళ్ళలు అంటారు. మామూలుగా మనం ఎలక్షన్ల ముందర కూడా చూసాం. ఎలక్షన్ల ముందర కూడా కమ్మకి కాపుకి తగాదా పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాస్టర్ ప్లాన్ వేశాడు, స్కెచ్ చేశాడు అనేది మనం క్లియర్ కట్గా చూసాం. మొత్తం ముద్రగడ పద్మనాభం లాంటి ఒక కాపు నాయకుడిని తీసుకొచ్చి, అంటే ముద్రగడ పద్మనాభానికి ఏం చెప్పాడు? ఎంపీ టికెట్ ఇస్తా, నీ కొడుక్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, ఆ రెండు నియోజకవర్గాలకి కావాల్సిన ఖర్చు కూడా నేనే పెట్టుకుంటా అని ముద్రగడ పద్మనాభానికి ఆశ చూపించి అతన్ని తీసుకొచ్చి పార్టీలో చేర్చుకున్నాడు. పార్టీలో చేర్చుకొని అతని ద్వారా కాపులని రెచ్చగొట్టడానికి, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కాపుల్ని రెచ్చగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి స్కెచ్ చేశాడు. ఈ పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టించాడు. అంటే ఈయన ద్వారా కాపులను అట్రాక్ట్ చేయటానికి, ఈయన ద్వారా పవన్ కళ్యాణ్ని బలహీనపరచటానికి, వీళ్ళిద్దరి ద్వారా ఇట్లా రకరకాల స్ట్రాటజీలు వేశాడు. సోషల్ మీడియాలో అయితే కమ్మవాళ్ళకి కాపులకి తగాదా రావటానికి వీలుగా రకరకాల పోస్టులు సర్క్యులేట్ చేశాడు. అసలు ఇంకొక విచిత్రం చెప్పమంటారా మీకు? జగన్మోహన్ రెడ్డి పార్టీ నడిపే సోషల్ మీడియాలో Pawan Kalyan ఫోటో పెట్టుకొని, డీపీగా Pawan Kalyan ఫోటో పెట్టుకొని కొన్ని సోషల్ మీడియా అకౌంట్లు ఉంటాయి, జనసేన పేరు వచ్చేలాగా.
అంటే back end Y C P, front Janasena.
ఆ వైసీపీ వాడే పెట్టించాడు, ఈ పేర్లతోటి పెట్టిస్తాడు. మొత్తం కాపుల ఇంటి పేరు కలిసి వచ్చేలాగా ఇంటి పేరు పెట్టి ఒక పేరు పెట్టి చూడంగానే ఆ పేరు చదవంగానే ఇతను కాపు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అన్న అభిప్రాయం వచ్చేలాగా చేశాడు. ఒక కాపులనే కాదు, బ్రాహ్మణులకు కూడా అట్లాగే పెట్టాడు. ఇంటి పేరు చివర్లో, పేరు చివర్లో ఉంటుంది కదా, ఏదో శాస్త్రి అని పెడతాడు. పెట్టి బ్రాహ్మణులందరూ చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఉన్నట్టు క్యాంపెయిన్ చేశాడు. ఇప్పటికీ చేస్తూనే ఉంటాడు.
అట్లాగే కాపులందరూ కూడా Pawan Kalyan కి వ్యతిరేకంగా ఉన్నట్టు, Pawan Kalyan చంద్రబాబు నాయుడుతో కలవటం అసలు కాపులు ఎవరికి ఇష్టం లేనట్టు ఇటువంటి ప్రచారాలు చేసుకుంటూ అతను కాలం గడిపాడు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం. ఆ తర్వాత అధికారం పోయిన తర్వాత మొదలుపెట్టాడు, ఇది మొదలుపెట్టాడు. అంటే Pawan Kalyan తెలుగుదేశం పార్టీకి బేషరతుగా మద్దతు ప్రకటించాడు. ఎందుకు ప్రకటించాడు? నీ క్రూరత్వం భరించలేక. చంద్రబాబు లాంటి ఒక ఒక నాయకుణ్ణి నువ్వు అన్యాయంగా అక్రమ కేసులో అరెస్టు చేసి జైల్లో పెడితే అది చూసి తట్టుకోలేక ఆయన వచ్చి తెలుగుదేశం పార్టీకి బేషరతుగా ఆయన మద్దతు ఇచ్చాడు. మద్దతు ఇచ్చిన వ్యక్తిని చంద్రబాబు నాయుడు అత్యంత గౌరవంగా చూశాడు, చూస్తూనే ఉన్నాడు, భవిష్యత్తులో కూడా చూస్తాడు. జనసేన పార్టీకి అంటే Pawan Kalyan కి విశేష ప్రాధాన్యం ఇస్తాడు పరిపాలనలో కానీ, పొలిటికల్ డెసిషన్స్లో కానీ, ఎందులో అయినా సరే. Pawan Kalyan అనే వ్యక్తిని అంటే ఏదైనా మీటింగ్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం కదా, Pawan Kalyan ఆయనకి అంటే మంచి ప్లేస్ చూపించిన తర్వాతే తెలుగుదేశం నాయకులు కూడా కూర్చుంటున్నారు. అంతెందుకు, సాక్షాత్తు nara lokesh ఆయన వచ్చి Pawan Kalyan నా బ్రదర్ అని చెప్తూ ఉన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఆ రెండు పార్టీలే కాకుండా మూడో పార్టీ, కూటమిలో ఉన్న మూడో పార్టీ, ఆ పార్టీకి అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి సాక్షాత్తు చంద్రబాబు నాయుడిని పొగిడెళ్ళాడు. చంద్రబాబు నాయుడిని పొగటం అంటే ఆయన హైటెక్ ముఖ్యమంత్రిగా, అంటే టెక్నాలజీని తీసుకొచ్చిన వాడిగా, IT రంగంలో విశేషమైన నిర్ణయాలు తీసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT రంగాన్ని పెంచిన మనిషిగా నాకు ఆయన్ని చూసి నేను నేర్చుకున్నానని ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అన్నాడు.
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఎన్నికల ముందు కాపుకి కమ్మకి చిచ్చు పెట్టాలని చూసారు. ఇప్పుడు అటు Pawan Kalyan గారు కానివ్వండి, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మేము సఖ్యతతో ముందుకెళ్తామని చెప్పిన నేపథ్యంలో వాళ్ళని డైరెక్ట్గా అటాక్ చెయ్యలేక ఇటువంటి కథనాలు రాస్తున్నారు. ఇట్లా ఈ విధంగా కాపుల్లో అసంతృప్తి ఉంది జనసేన పైన, Pawan Kalyan పైన, ఇది ఇది ఒక స్ట్రాటజీ, వైసీపీ స్ట్రాటజీ అంటూ కొందరు అంటున్నారు. మీరేమంటారు?
ఇది జనసేన పార్టీని అంటే పార్టీ క్యాడర్ని రెచ్చగొట్టడానికి చేస్తున్న ప్రయత్నం. జనసేన క్యాడర్ని రెచ్చగొట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి కాదు కదా, ఆయన పుట్టించిన రాజశేఖర రెడ్డి వల్ల కూడా కాదు. ఎందుకు అంటే జనసేన పార్టీలో కేవలం Pawan Kalyan అభిమానులే కాదు ఉండేది, పవన్ కళ్యాణ్ని దేవుడుగా భావించే వాళ్ళు ఉంటారు, భక్తులు ఉంటారు, అభిమానులు కాదు, భక్తులు ఉంటారు. అంటే జనసేన పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అంటే, లీడర్ ఒక్క మాట చెప్పాడు అంటే ఆ మాటని వాళ్ళు శాసనంగా తీసుకుంటారు. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నాడు? నా మాట ఇంకెవరు నా మాట వినరు అన్నాడు. నీ మాట వినరు జగన్మోహన్ రెడ్డి, నీ మాట ఎవ్వడు వినడు. కానీ Pawan Kalyan అట్లా కాదు. Pawan Kalyan ఒక మాట చెప్పాడు అంటే క్యాడర్ మొత్తం దాన్నే ఫాలో అవుతారు, కోట్లాది మంది అదే ఫాలో అవుతారు, అదే అభిమానం ఉంటుంది. ఎందుకు? Pawan Kalyan ఏది చేసినా హృదయంతో చేస్తాడు. మామూలుగా బ్రెయిన్ తోటి ఆలోచించి చేయటం అనేది ఒక రకంగా ఏమవుతుందంటే చిత్తశుద్ధితోటి ఆలోచించే వాళ్ళని అతను మెదడుతోటి కాదయా గుండెతోటి ఆలోచిస్తాడని చెప్తారు. Pawan Kalyan పొజిషన్ అది. నీ పొజిషన్ ఏంటి? ఎంతసేపటికి కుట్ర చేయటం, కుతంత్రాలు చేయటం, నువ్వు వేరే పార్టీని ఏ విధంగా డిస్టెబిలైజ్ చేయాలని చూడటం. వేరే పార్టీ సంగతి పక్కన పెట్టు, నీ పార్టీ సంగతి చూసుకో. జనసేన బలపడుతున్నది అంటే బ ఖచ్చితంగా బలపడుతుంది, బలపడాలనే అందరూ కోరుకుంటున్నారు. జనసేన బలహీనపడాలని ఎవరు కోరుకోవటల్లా. అందుకనే అధికారంలో షేర్ ఇస్తున్నారు జనసేనకి తెలుగుదేశం వాళ్ళు, మెజారిటీ షేర్, మేజర్ షేర్ ఇస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కూడా అంతే. భారతీయ జనతా పార్టీ మొత్తం అంటే తెలుగుదేశం జనసేన వాళ్ళిద్దరూ కలిసి ఒక మేనిఫెస్టో తయారు చేసి పెడితే ఎలక్షన్లకి ముందర ఆ మేనిఫెస్టోని వాళ్ళు చూడను కూడా చూడలా, మేము దీనికి సపోర్ట్ చేస్తున్నాం అంటే అంత నమ్మకం భాగస్వామ్య పక్షాల మీద భారతీయ జనతా పార్టీకి అంత నమ్మకం ఉన్నది. వీళ్ళు ఏది చేసినా రాష్ట్రం కోసం చేస్తారు, అందుకని మనం మేనిఫెస్టోని మనం చూసి మళ్ళీ దాని మీద చర్చించాల్సిన అవసరం కూడా లేదు, మేము హోల్ హార్టెడ్గా ఈ మేనిఫెస్టోని సపోర్ట్ చేస్తున్నామని భారతీయ జనతా పార్టీ చెప్పింది. అంటే భారతీయ జనతా పార్టీ ఆ విధంగా ఉంది, జనసేన ఈ విధంగా ఉంది, తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీలోకి సంబంధించిన ఏ నాయకుడిని కదిలించినా చంద్రబాబు నాయుడు, Pawan Kalyan, లోకేష్ ఈ మూడు పేర్లు ఇదే ఆర్డర్లో చెప్తారు.
ఇంకేం కావాలి? ఇది అంతా కూడా రాష్ట్రం మేలు కోసం చేస్తున్నారు. మరి ఇంత సఖ్యతగా ఉన్న పార్టీలని ఒక్కసారి చూస్తే జగన్మోహన్ రెడ్డికి కడుపు మండదా? కడుపు మండింది. అందుకనే ఇటువంటి వార్తలు రాసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఇతను రాసే వార్తల్ని, మారు పేరుతోటి ఇతను రాయించుకునే వార్తల్ని ఆ సాక్షి పేపర్ను చూసే నాదుడే లేడు, చదివే నాదుడే లేడు. చదివినా కానీ ఇటువంటి అబద్ధాలు రాసుకుంటున్నారు అని జాలిపట్టం తప్ప ఆ పేపర్ గురించి సీరియస్గా ఎవడు తీసుకోవట్లేదు, ఎవడు ఆలోచించట్లేదు. Pawan Kalyan is very clear in his thoughts. ఆయన రాజకీయ లక్ష్యం చాలా క్లియర్గా ఉన్నది. రాష్ట్రం అభివృద్ధి చెందటానికి నేను ఏదైనా చేస్తాను అని ఆయన కృతనిశ్చయంతో ఉన్నాడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి, నీ ఆటలు సాగవు.
వైసీపీ ఎన్ని స్ట్రాటజీలు వేసినా సరే జనసేన క్యాడర్ అసంతృప్తిగా ఉండదని, ఎందుకంటే తమ అధినాయకుడు ఏ మాట చెప్తే ఆ మాట మీద క్యాడర్ నిలబడతారని, కూటమి మరో పదిహేనేళ్ల పాటు సఖ్యతతో ముందుకు వెళ్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.